మాకు ఇల్లు సిరిసేడు గ్రామం, ఇల్లంతకుంట మండలం, జిల్లా కరీంనగర్. మా సిరిసేడు గ్రామంలో ఉన్న వాళ్ళకే 10-10 లక్షలు వచ్చిన వాళ్ళకే ఇండ్లు వచ్చినాయి. 10-10 లక్షలు కార్లు వచ్చిన వాళ్ళకే ఇండ్లు వచ్చినాయి. మేము ఏం లేక పేదలమై బీదలమై ఇండ్ల గ్రామ పంచాయతీకి అడ్డా ఉండి మేము ఉంటాను, నిరుపేదలమై ఉంటాను. నిరుపేదలు అయినటువంటి ఒక్కొక్కరు మాకు ఇల్లు రాలే. దయచేసి మీరు ఇప్పటికైనా అర్థం చేసుకొని ఇంటింటి తిరిగి పేటి మిషన్ పెట్టాను, ఇంటింటి తిరిగి మీరు అది చేయండి. పైసలు తీసుకొని మీరు ఆట ఆడినట్టయితే మాత్రం మేము కాబట్టి అడుగు తప్పని కొడుక. మీ కాంగ్రెస్ మరి వచ్చింది, మేము దుబ్బు రూపాయలు చేస్తాం అనుకుంటే మీరు ఏడుండాలి కానీ ఉండాలి. మర్యాద కూడా చెప్తాం మేము. మేము నిరుపేదలం, మేము చేసుకుంటే బతకటోళ్ళం. ఇవాళ 10-10 లక్షలు వచ్చిన వాళ్ళకే ఇల్లు వచ్చింది, 10-10 లక్షలు వచ్చిన వాళ్ళకే ట్రాక్టర్ వచ్చింది, 10-10 లక్షల కార్లు వచ్చినాయి, వాళ్ళకే ఇల్లు వచ్చినాయి. ఈ దేశంలో అందరూ ఎటుపోతాయి? మేము పోవాలి, వెళ్తారు. మా పరిస్థితి ఏంది? మమ్మల్ని ఎవరు పట్టించుకోవాలి? ఇలా లీడర్లకి వస్తుంది. ఏ ఊరికి ఇస్తారు పిల్లలు? ఈ ఊరికి బతికేదానికి దానికి ఇల్లు వస్తుంది, మాకు రాదు. పోయింటి ఆడబిడ్డ బతుకుంది, వాడు అయ్యా లీడర్ ఉంటాడు, వాడు అన్న లీడర్ మాకు దానికి వస్తుంది, ఇల్లు మాకు రాదు. పోయితే జరుగుతుంది మా సిరిచెట్ల లీడర్లు అంటే ఫస్ట్ లీడర్లు అని 4 గ్రూపులు అయిన కాంగ్రెస్ నా కొడుకులు 4 పార్టీలు అయినాయి. పార్టీల సంగతి ఏందో మా సంగతి ఏందో. మా ఇప్పుడు నరేంద్ర మోడీ చిన్న సంవత్సరం బియ్యం ఇస్తాడు, కేంద్రం నుంచి వస్తుంది మాకు వీడు ఇస్తాడు, ఇప్పుడు గెలిచి ఇస్తాడు. మా సంగతి ఏంది? ఇచ్చేది ఎవరు, తెచ్చేది ఎవరు, మమ్మల్ని సాదేది ఎవడు? కాంగ్రెస్ వచ్చినాకనే మాకు సరబియ్యం వస్తానయా? కాంగ్రెస్ వచ్చినాకనే మాకు పింఛన్లు వస్తానయా? అట్లా మమ్మల్ని నిరుపేదలను గోదావరికి ఎక్కియకూడదు. దయచేసి ఇప్పటికైనా ఒళ్ళు జాగ్రత్త కొడుకులారా. మీరెత్తనే కాంగ్రెస్ రాలే నా కొడుక, మీరెత్తనే కాంగ్రెస్ రాలే. చిన్న పేదలు ఎత్తనే కాంగ్రెస్ వచ్చింది. ఇదే ఒక్కసారి మీ గెలుపు, ఈ ఒక్కసారి మీ మీసాలు పడి పెట్టుడు. మీరు మళ్ళా మళ్ళా సెకండ్లో మీరు వచ్చిందంటే మీరు సెకండ్ కోయించుకుంటాం నా కొడుక. మీరు ఆపుతలేరు, ఆపుకుంటలేరు, మీరు ఆపుకుంటలేరు. మీరు హెచ్చరిక అయిపోతుంది, ఎవరో పది వాళ్ళకి అవుతుంది. టక్కులు ఎత్తారు, ఇట్లా నాలుగు అంగిలు లేకుండా టక్కులు ఎత్తారు. నీకు వస్తాదా నాకు వస్తుంది రుబాబుగా మాట్లాడతారు కొడుక.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.